Hi friends, welcome to online networking YouTube channel. ఈరోజు మనం మన A1X online షాప్లో ఒక కొత్త బోనస్ ఒకటి యాడ్ చేయడం జరిగింది. జస్ట్ మన A1X online shop అప్లికేషన్ని ప్లే స్టోర్ నుంచి ఒక రెఫరల్ ద్వారా డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ అయితే చాలు, వారికి సైన్అప్ బోనస్ అనే పేరు మీద 25 రూపాయలు కంపెనీ తరఫు నుంచి ఫ్రీ సైన్అప్ బోనస్ రూపంలో ఇస్తూ ఉంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ ఐడిలో ఇక్కడ మనం సైన్అప్ బోనస్ 23.03 అని ఉంది. సో ఈ సైన్అప్ బోనస్ 25 రూపాయలు రావడం జరిగింది. అయితే ఈ సైన్అప్ బోనస్లో ఉన్న వాటిని మనము రిడీమ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ A1X online shop గురించి మీకు తెలుసుంటే ప్లాన్ ప్రజెంటేషన్ వీడియోల ద్వారా తెలుసుకోవచ్చు. కొత్త వారైతే ఆల్రెడీ తెలిసిన వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పే సబ్జెక్ట్ తేలిగ్గా అర్థమవుతుంది. సో ఇక్కడ మనం రీఛార్జ్ చేస్తే మనకు క్యాష్ బ్యాక్ వస్తుంది. ఆ క్యాష్ బ్యాక్ తోటి షాపింగ్ చేయొచ్చు. ఇది బేసికల్గా అందరికీ తెలిసింది. ఇప్పుడు ఈ సైన్అప్ బోనస్ని మనం ఎలా వాడుకోవచ్చు, ఏం చేయొచ్చు అంటే, ఈ 25 రూపాయలు కంపెనీ సైన్అప్ బోనస్ ద్వారా ఇచ్చేది మనం రీఛార్జులు చేసేటప్పుడు దాన్ని మనం రిడీమ్ చేసుకుని క్యాష్ చేసుకోవచ్చు. కంప్లీట్గా ఇది ఫ్రీగా ఇస్తూ ఉంది కంపెనీ మనకు. ఉదాహరణకి ఇక్కడ మనకు వ్యాలెట్ అనే ఆప్షన్లో ఉంది కదా, 397 రూపాయల 97 పైసలు ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ ఏదైనా మొబైల్ రీఛార్జ్, DTH recharge చేసేటప్పుడు సో ప్రతి ఒక్క 100 రూపాయలకి 1 రూపాయి చొప్పున, అంటే ఆల్మోస్ట్ 1%, 100 రూపాయలకి 1 రూపాయి చొప్పున ఎంత రీఛార్జ్ చేస్తే అన్ని రూపాయలు, 100కి 1 రూపాయి చొప్పున, 1000కి 10 రూపాయలు, 2000కి 20 రూపాయలు, టోటల్గా మహా అంటే 2500 రూపాయలు మొబైల్ రీఛార్జ్, DTH recharge ఈ యాప్లో మనం డబ్బులు యాడ్ చేసుకుని చేసినట్లయితే మనకు బేసికల్గా ఇక్కడ వచ్చే షాపింగ్ వ్యాలెట్లో వచ్చే free cash back, return cash back అది కామన్గా వస్తూ ఉంటుంది. అండ్ ఈ సైన్అప్ బోనస్ ఏదైతే ఉందో 100కి 1 రూపాయి చొప్పున టోటల్గా 2500 రూపాయలు రీఛార్జ్ చేసేలోపు మనకు ఈ వ్యాలెట్ అనే ఆప్షన్లోకి వచ్చేస్తాయి. వ్యాలెట్లోకి వచ్చిన డబ్బుల్ని మనం వాడుకోవచ్చు, విత్డ్రా కూడా చేసుకోవచ్చు ఒకవేళ మనకు మినిమం విత్డ్రా అమౌంట్ ఉన్నట్లయితే. ఎటు తిరిగి ఈ 25 రూపాయలు అయితే మనకు పూర్తిగా కంపెనీ ఫ్రీగా ఇస్తుంది. ఇది మనం హ్యాపీగా వాడుకోవచ్చు. దీని గురించి ఇప్పుడు లైవ్లో ఒక రీఛార్జ్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతా ఉన్నాను. సో జాగ్రత్తగా చూడండి, మ్యాక్సిమం మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఒక నెంబర్ది నేను రీఛార్జ్ చేయబోతా ఉన్నా. ఇప్పుడు ఇక్కడ నేను 397 రూపాయలు ఒక రీఛార్జ్ చేయబోతా ఉన్నా. ఆటోమేటిక్గా 397 రూపాయలు అంటే 3 రూపాయల 97 పైసలు మళ్ళీ మనకు ఈ సైన్అప్ బోనస్ దగ్గర నుంచి వ్యాలెట్లోకి రిటర్న్ అవుతాయి. అండ్ ఇక్కడ మనకు షాపింగ్ వ్యాలెట్లో 3 రూపాయల 94 పైసలు ఆల్రెడీ పాత క్యాష్ బ్యాక్ ఉంది ఈ ఐడిలో. సో మళ్ళీ మనకు ఎక్స్ట్రాగా ఇప్పుడు రీఛార్జ్ చేస్తే వచ్చే వేరే క్యాష్ బ్యాక్ కూడా ఉంటుంది. సో ఇప్పుడు నేను లైవ్లో ఒకసారి చేసి చూపిస్తాను. దీని ప్రకారంగా మీరు కూడా ఎవరైతే కొత్తగా మన అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకుంటా ఉన్నారో వారందరికీ కూడా హ్యాపీగా దీన్ని రెఫర్ చేయండి. ఫ్రీగా సైన్అప్ బోనస్ వస్తుంది. ఆ తర్వాత హ్యాపీగా ఆ 25 రూపాయలు రీఛార్జ్ చేసి రిడీమ్ చేసుకోవచ్చు. టోటల్గా 2500 రూపాయలు రీఛార్జ్ చేసేలోపు ఆ 25 రూపాయలు మనకు రిటర్న్ వచ్చేస్తాయి. ఇప్పుడు నేను ఆల్రెడీ ఇక్కడ 23 రూపాయల 0.3 పైసా అంటే ఆల్మోస్ట్ నాకు 1 రూపీ 97 పైసా నిన్న ఒక రీఛార్జ్ చేస్తే దాని అమౌంట్ ఇక్కడ వ్యాలెట్లోకి రావడం జరిగింది. సో దాని తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ జస్ట్ కొన్ని డబ్బులు యాడ్ చేసుకున్నాను రిమైనింగ్. ఇప్పుడు 397 రీఛార్జ్ చేయబోతా ఉన్నాను. అంటే ఆల్రెడీ నాకు ఇక్కడ 1 రూపాయి 97 పైసలు వ్యాలెట్లోకి రావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు 397 రూపాయలు రీఛార్జ్ చేస్తే ఈ 23 రూపాయల నుంచి ఆల్మోస్ట్ 3 రూపాయల 97 పైసలు మళ్ళీ నాకు వ్యాలెట్లోకి రిటర్న్ రావడం జరుగుతుంది. ఇలా ఈ కంపెనీ మనకు చాలా జాగ్రత్తగా ఒక మనిషి కనీసం 2500 రూపాయలు మన A1X online షాప్లో రీఛార్జ్ చేసేలాగా ప్లాన్ చేశారు. దీని ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఒక నమ్మకం అనేది ఏర్పడుతుంది. అండ్ అలాగే ఫ్రీగా షాపింగ్ వ్యాలెట్ రావడం జరుగుతుంది. ఆటోమేటిక్గా వాళ్ళకి మన A1X online షాప్లో షాపింగ్ చేస్తూ కూడా సంపాదించే అవకాశం ఉంది. కాబట్టి ఇలా ఫ్రీగా వచ్చిన క్యాష్ బ్యాక్ తోటి షాపింగ్ చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని సరిగ్గా ఎవరైతే రెఫరల్ విధానంలో బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారో సరిగ్గా జనాలకి రెఫర్ చేయండి, మంచిగా వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేయండి. అప్పుడు ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరు కూడా యాడ్ మనీ చేసుకుని ఈ యొక్క ప్రాసెస్ని, ఈ యొక్క బిజినెస్ని యాక్సెప్ట్ చేస్తే కేవలం 2500 రూపాయలు రీఛార్జ్ చేసేలాగా వస్తే అందరూ కూడా ఇక్కడ హ్యాపీగా రీఛార్జ్ చేసుకుంటూ బిజినెస్ చేసుకుంటూ కాలక్రమేణా మెల్లమెల్లగా ఎదిగే అవకాశం ఉంటుంది. సో కంప్లీట్గా ఇది ఒక ఫ్రీ ఆపర్చునిటీ. చాలా జాగ్రత్తగా ఈ యొక్క A1X online shop business plan ప్రజెంటేషన్లు రోజు రాత్రి 8:30 గూగుల్ మీటింగ్ ద్వారా పెట్టడం జరుగుతూ ఉంది. వరంగల్ హెడ్ ఆఫీస్గా మనకు ఈ కంపెనీ నడుస్తూ ఉంది. కాబట్టి ప్లే స్టోర్లో ఉన్న ఈ యాప్ని ఎవరైనా మీకు వీడియో పంపించినా లేక దీని గురించి చెప్పినట్టయితే జస్ట్ ఫ్రీ కాబట్టి ముందు డౌన్లోడ్ చేసుకోండి, తర్వాత రిజిస్టర్ అవ్వండి, వెంటనే సైన్అప్ బోనస్ పొందండి, ఆ తర్వాత రీఛార్జ్లు అవి చూడండి. కాలక్రమేణా మీకు నచ్చుతూ ఉంటే వేరే వాళ్ళకు కూడా రెఫర్ చేయండి, వాళ్ళకు కూడా 25 రూపాయలు సైన్అప్ బోనస్ వస్తుంది. సో దాన్ని రిడీమ్ చేసుకోవడం కోసం వాళ్ళు రీఛార్జ్ చేస్తారు. సో వాళ్ళు రీఛార్జ్ చేసేటప్పుడు మనకు లెవెల్ క్యాష్ బ్యాక్ చొప్పున కమిషన్లు అవి రావడం జరుగుతుంది. మళ్ళీ షాపింగ్ చేయడం మొదలు పెడితే ఆ ఆదాయాలు కూడా మనకు రావడం జరుగుతుంది. టోటల్గా ఫ్రీగా ఇక్కడ మనకు ఒక మంచి అవకాశం అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు నేను రీఛార్జ్ అయితే చేసి మీకు లైవ్లో చూపించబోతా ఉన్నాను. జాగ్రత్తగా స్టెప్స్ అయితే గమనించండి. ఇప్పుడు ఇక్కడ నేను నెంబర్ ఎంటర్ చేస్తూ ఉన్నాను. తర్వాత నెట్వర్క్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత స్టేట్ అనేది మనం ఏ స్టేట్లో ఉంటున్నామో స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను BSNL recharge చేయబోతా ఉన్నా. ఆల్రెడీ మనకు ప్యాకేజ్లో ఏమైనా అందుబాటులో ఐడియా ఉంటే అది ఇక్కడ ఇచ్చేస్తే సరిపోతుంది. సో నాకు ఇప్పుడు ఐడియా ఉంది. సో 397 రీఛార్జ్ చేయబోతా ఉన్నాను. తర్వాత ఇక్కడ మనకు టీపిన్ అనేది మనం రిజిస్టర్ చేసుకునేటప్పుడు కొత్త వాళ్ళందరూ పెట్టుకుంటూ ఉంటారు. అండ్ అలాగే మై ప్రొఫైల్లో ఉంటుంది. చూసుకొని దాన్ని మనం సెట్ చేసుకొని జస్ట్ ఇక్కడ రీఛార్జ్ అనే బటన్ మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా విదిన్ సెకండ్స్లో ఆటోమేటిక్గా ఇది మళ్ళీ మ్యాక్సిమం ఒక 2 సెకండ్లు, 3 సెకండ్లు, 5 సెకండ్లలో బ్యాక్గ్రౌండ్లో ఈ రీఛార్జ్ అనేది అయిపోతుంది. రీఛార్జ్ అయిపోయిన తర్వాత మనకు క్యాష్ బ్యాక్ రావడం అవన్నీ కూడా ఆటోమేటిక్గా అప్డేట్ అయిపోతూ ఉంటాయి. ఈలోపు మనకు రీఛార్జ్ అనేది జరిగిపోతూ ఉంటుంది. నేను ఇప్పుడు వెబ్సైట్లో చేస్తూ ఉన్నాను కాబట్టి కొంచెం మీకు అర్థం కాకపోవచ్చు. బేసికల్గా మొబైల్ అప్లికేషన్లో చేస్తే మీకు ఇంకా ఈజీగా అర్థమైపోతుంది.
ఇక్కడ మనం గమనించినట్లయితే ఇప్పుడు నేను 397 రూపాయలు రీఛార్జ్ చేయడం జరిగింది. దీనికి కానీ ఇక్కడ మనకు 7 రూపాయల 94 పైసలు క్యాష్ బ్యాక్ అనేది రావడం జరిగింది. అంటే A1X online షాప్లో రీఛార్జ్ చేస్తే గ్యారంటీగా మనకు క్యాష్ బ్యాక్ కూడా వస్తుంది. సో ఇప్పుడు మనకి ఇక్కడ రీఛార్జ్ చేయడం, క్యాష్ బ్యాక్ ఇవి రెండు అర్థమైపోయాయి. ఇప్పుడు మనం డైరెక్ట్గా ఇక్కడ మనం చూసుకుంటే సైన్ అప్ బోనస్లో ఇంతకుముందు ఆల్మోస్ట్ 23 రూపాయలు ఉన్నాయి కదా. ఇప్పుడు ఇక్కడ మనం చూసుకుంటే 4 రూపాయల 94 పైసలు. ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు, రిడీమ్ బోనస్ వ్యాలెట్ అని చెప్పేసి 3 రూపాయల 97 పైసలు మనకు వ్యాలెట్లోకి వచ్చాయి. ఇప్పుడు ఈ మళ్ళీ 3 రూపాయల 97 పైసలు ఏవైతే వచ్చాయో ఇవి మళ్ళీ మనం రీఛార్జ్ చేసినప్పుడు వాడుకోవచ్చు. ఈ లోపు మనం చూసుకుంటే ఇక్కడ ఇంతకుముందు షాపింగ్ వ్యాలెట్లో చాలా తక్కువ క్యాష్ బ్యాక్ ఉండే, ఇప్పుడు మనం చూసుకుంటే 7 రూపాయల 94 పైసలు ఈ క్యాష్ బ్యాక్ కూడా మనకు రావడం జరిగింది. ఇలా A1X online షాప్లో ఫ్రీగా వచ్చిన 25 రూపాయలు రిడీమ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే బిజినెస్లో కొనసాగవచ్చు, ఫ్రీగా డబ్బులు సంపాదించవచ్చు, ఫ్రీగా షాపింగ్ వ్యాలెట్ పొందొచ్చు. ఫ్రీగా వచ్చిన క్యాష్ బ్యాక్తో పైన మనకు కనిపిస్తున్నటువంటి ఐటమ్స్ ఏమైనా కొనుక్కోవాలనుకుంటే ఈ షాపింగ్ ఆప్షన్ దగ్గరకు వచ్చి ఇటువంటి ప్రొడక్ట్స్ అన్ని కూడా కొనుక్కోవచ్చు. అండ్ అలాగే ఎప్పటికప్పుడు A1X online షాప్లో ఆఫర్స్ నడుస్తూ ఉన్నాయి, అవి కూడా మీరు గమనించవచ్చు. రీఛార్జ్ చేస్తే గ్యారంటీ క్యాష్ బ్యాక్ వస్తాయి. అండ్ మంత్లీ మంత్లీ మినిమం 500 రూపాయలు రీఛార్జ్ చేస్తే ఒక లక్కీ డ్రా సిస్టమ్ ద్వారా కంపెనీ మనకు గోల్డ్ కలర్ బ్రాస్లెట్ అనేది గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతూ ఉంది. అండ్ అలాగే రెఫరల్ చేయడం ద్వారా గోల్డ్ కలర్ బ్రాస్లెట్ ఒకటి గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతూ ఉంది. షాపింగ్ చేసే వాళ్ళలో కూడా ఒకరికి బ్రాస్లెట్ అనేది గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతూ ఉంది. 10 లెవెల్స్ ఇక్కడ మనము లెవెల్ క్యాష్ బ్యాక్ అయితే పొందొచ్చు. అన్లిమిటెడ్ రెఫరల్ చేయొచ్చు. 10 లెవెల్స్ ఒక మంచి టీం చేసుకుంటే చాలా పెద్ద ఆదాయం కూడా పొందొచ్చు అనమాట. ఇది నేను లైవ్లో ఒక ఐడి రిజిస్టర్ చేసిన తర్వాత మీకు ఈ సైన్ అప్ బోనస్ గురించి వివరించాలని ఈ వీడియో చేయడం జరిగింది. డిస్క్రిప్షన్లో మా వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది ఈ వీడియో ద్వారా. సో దాంట్లో మీరు జాయిన్ అవ్వండి. ప్రతిరోజు రాత్రి 8 గంటల 30 నిమిషాలకి తెలుగులో A1X online షాప్కి సంబంధించిన జూమ్ మీటింగ్ ఉంటుంది. తెలంగాణ కంపెనీ వరంగల్ హెడ్ ఆఫీస్గా మన ముందుకైతే ఒక మంచి genuine and free business opportunity రావడం జరిగింది. పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ఈ వీడియో పంపించిన వాళ్ళ ద్వారా మీరు మాట్లాడవచ్చు. అండ్ అలాగే డిస్క్రిప్షన్ ఉన్న గ్రూప్లో జాయిన్ అయ్యి మమ్మల్ని సంప్రదించవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.